నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో రేపు జరగనున్న చంద్రబాబు బహిరంగ సభ ఏర్పాట్లను మాజీ మంత్రి భూమా అఖిలప్రియ జనసేన నాయకులతో కలిసి పరిశీలించారు. చంద్రబాబు బహిరంగ సభకు జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి 1,00,000 మందికి పైగా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వస్తూ ఉండడంతో అందుకు తగిన విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని అఖిలప్రియ తెలిపారు. అత్యవసర సేవల కోసం అంబులెన్స్ సదుపాయం కూడా ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అఖిలప్రియ భర్త మద్దూరి భార్గవరావు, సోదరుడు భూమా జగద్విఖ్యాత్ రెడ్డి, జనసేన సమన్వయకర్త మైలేరి మల్లయ్య, ప్రముఖ న్యాయవాది సుబ్బారామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సాయంత్రం 4 గంటలకి మొదలవుతుంది. భారీ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. కార్యకర్తలు, ప్రజలు వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. 2 అంబులెన్సులు, అదేవిధంగా డాక్టర్లు అందరూ కూడా, సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పార్కింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని విధాలుగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మా వాలంటీర్లు కావచ్చు, అందరూ కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. దాదాపుగా 1,00,000 మంది వచ్చే ఈ సభకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్లో వస్తున్నారు. హెలిప్యాడ్ కూడా ఇక్కడ భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు ఘాట్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన వచ్చి మీటింగ్ చూసుకొని ఇక్కడ నుంచి ఇట్లే బ్యాక్ సైడ్ నుంచి ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది. నైట్ స్టే అనుకున్నారు కానీ నైట్ స్టే ఇక్కడ ఆళ్లగడ్డలో పెట్టడం లేదు. ఎందుకంటే ఆయన వెంటనే రేపు బొబ్బిలి వెళ్ళాలి కాబట్టి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇక్కడ ఉండడం లేదు. కానీ తప్పకుండా.